హాయ్ అండి అందరికీ, welcome to our channel healthy gardening and cooking channel. చాలామందికి ఉప్మా తినడం అంటే ఇష్టం ఉండదు కదండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అంత ఇష్టంగా అయితే కొంతమంది తినరు. కాబట్టి నేను అదే ఉప్మా రవ్వతోటి వడలు తయారు చేసుకుందామండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ఇదిగోండి, దీనికి నేను రెండు కప్పుల ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ దీన్ని మంచిగా మిక్సీ చేసుకొని కొంచెం పౌడర్ లాగా తయారు చేసుకుందామండి. ఇదిగోండి, మంచిగా పౌడర్ లాగా అయితే అయ్యింది. దీన్ని మనం ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇదిగోండి, ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో మనము ఏదైతే కప్పుతోటి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటికి వన్కి one and half bowl water అయితే బాయిల్ చేసుకోవాలండి. నేను రెండు కప్పులు తీసుకున్నాను కదా, దీనికి నేను మూడు కప్పులు అయితే తీసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నానండి. ఇదిగో వాటర్ మంచిగా మరిగాక మనం దీంట్లో రవ్వనైతే వేసుకుందామండి. మంచిగా ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. కొంచెం సేపు అయితే ఇట్లా పెట్టేసి ఇట్లా వాటర్లో మంచిగా ఇట్లా కలుపుకొని కొద్దిసేపు ఇట్లా ఉడకనివ్వాలండి. కొద్దిగా నేను మూత వేస్తాను. దీన్ని ఇట్లా మంచిగా వాటర్లో వేసి కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మనము మూత పెట్టి పెట్టుకుందామండి. ఈ పొయ్యిని ఆఫ్ చేద్దాం. మంచిగా ఉడికిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా మనం రొట్టె పిండి రొట్టె వేయడానికి ఎట్లయితే కలుపుకుంటామో సేమ్ అట్లే ప్రాసెస్లో కలుపుకోవాలండి. ఇదిగోండి, కొంచెం వాటర్ తక్కువైనప్పుడు కొంచెం వాటర్ చల్లుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. మనము ఎటువంటి పిండి నానబెట్టకుండా చేయకుండా మనం ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు పది నిమిషాల్లో వడలు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇట్లా అయితే మంచిగా కలిపి పెట్టుకున్నానండి. దీంట్లో మనము ఇట్లా ఒక కప్పు వరకు పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం తరుగు అండి వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలండి. దీంట్లో ఒక కప్పు వరకు పెరుగు అండి. మనం రెండు కప్పులు అయితే రవ్వ తీసుకున్నాం కదా, దీంట్లో నేను ఒక రెండు కప్పుల రవ్వ తీసుకున్నాను కదండి. దీనికి నేను ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇది వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపి పెట్టుకోవాలండి ముద్దలాగా. దీన్ని కొంచెం అయితే తీసుకోవాలి. దీన్ని వడలాగా చేసుకుందామండి.
ఇలా వడలాగా చేసుకొని చిన్న హోల్ అయితే పెట్టుకోవాలండి. ఇంతే. సేమ్ ఇట్లానే కొన్ని అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ముందుగాల మనకి చేతికి కొంచెము అంటుకున్నట్టు అవుతాయండి. కొంచెం వాటర్ తీసుకొని ఇట్లా చేతికి అప్లై చేసుకొని ఈ చిన్న ముద్ద తీసుకొని దీన్ని ఇట్లా ఇట్లా అని సేమ్ వడ షేప్లో అయితే చేసుకోవాలండి. ఇట్లా కొంచెం లైట్గా ప్రెస్ చేసి చిన్న హోల్ పెడితే చూడండి ఇలా వడలాగా అవుతుంది అన్నమాట. ఇదిగోండి, నేను ముందుగా అయితే కొన్ని వడలు అయితే తయారు చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే బాయిల్ అయింది, దాంట్లో ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ అయితే బాయిల్ అయిందండి. నేను దీంట్లో ఒక్కొక్క వడనైతే ఇలా మెల్లిగా వేసుకోవాలండి. ఇదిగోండి, మంచిగా అయితే ఫ్రై అయినాయి. మనం ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఇదిగోండి, ఉప్మా రవ్వతో వడలు అయితే రెడీ అయినాయండి. ఇదిగో చూడండి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి. లోపల దాకా బాగా ఉడికిపోయినాయి అన్నమాట. మనము నానబెట్టే పని లేకుండా, ఎటువంటి పప్పులు యూజ్ చేయకుండా పది నిమిషాల్లో ఉప్మా రవ్వతో వడలైతే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఉప్మా ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ఉప్మా రవ్వతో వడలైతే చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, ఉప్మా రవ్వతో ఉప్మా రవ్వతో చేసిన వడలైతే ఇదిగోండి చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. Thank you అండి. ఇదిగో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.